జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని భాగము 3 శ్రీమద్ రామాయణం అయోధ్యకాండ విభాగము 22 రాజులేని రాజ్యము అందుగురించి వచ్చినటువంటి ధర్మసూత్రాలు. రాజు లేకపోతే ఆ రాజ్యము ఈ విధంగా భ్రష్టు పడుతుందో ఆ చెప్పే ధర్మసూత్రాలు ఇక్కడ వాల్మీకి మహర్షి మనకి ఋషుల ద్వారా తెలియజేస్తున్నాడు. చూద్దాం. శ్రీరాముల వారు, సీతామాత, లక్ష్మణస్వామి అరణ్యాలకు వనవాసానికి వెళ్ళిపోయారు. కాలం గతించింది. తండ్రి దశరథ మహారాజు కొడుకుపై బెంగబెట్టుకుని అతని ధ్యాసతో అలా నిద్రాహారములు మాని క్షీణించి చనిపోయారు. రాజు చనిపోయారు. రాజు కుమారులు ఇద్దరు అరణ్యాలకు వనవాసానికి వెళ్ళిపోయినారు. ఇద్దరు కుమారులు భరతుడు, శత్రుఘ్నుడు మేనమామ ఇంటికి వెళ్ళారు, తిరిగి రాలేదు. ఇక్కడ రాజ్యంలో రాజు లేడు. రాజు లేకపోతే ఎలా ఉంటుంది రాజ్యం అనేది ఋషులు, అయోధ్యలో ఉన్నటువంటి ఋషులు, పురోహితులు మార్కండేయులు, మౌద్గల్య, వామదేవ, కాశ్యప, గౌతమ, జాబాలి మొదలగు వారు బ్రహ్మర్షి అయినటువంటి వశిష్ఠుల వారి వద్దకు వచ్చారు. మహాత్మా దశరథ మహారాజు స్వర్గస్థులయ్యారు. అతని పుత్రులు ఇద్దరు అరణ్యాలకు వనవాసానికి పోయారు. ఇద్దరు పుత్రులు మేనమామ ఇంటికి వెళ్ళి రాలేదు. నేడు కోసల దేశంలో రాజు లేడు. రాజు లేని దేశము అటవిక దేశమే కదా. ఇంకా రాజు లేనప్పుడు ధర్మము ఎవరు నిలుపుతారు? ధర్మం రక్షణ ఎవరు చేస్తారు? రాజు లేని రాజ్యంలో పుత్రులు తల్లి తండ్రికి గౌరవించరు, నమస్కరించరు, మాట వినరు. భార్యలు చాలా వరకు తమ భర్తల మాట వినరు, పాతివ్రత్యం కోల్పోతారు. ప్రజలు తమ ధనమాన ప్రాణాలకు రక్షణ లేదని ఏడుస్తూ ఉంటారు. దేశంలో శాంతి భద్రతలు ఉండవు.
దేశంలో గల క్రయ విక్రయాలలో నీతి, నిజాయితీ, ధర్మము ఉండదు. నిత్యావసర వస్తువుల ధరలు అదుపు లేక పెరిగిపోతాయి. నియంత్రించేవాడు లేక ప్రజలలో ధర్మం పట్ల నిష్ఠ ఉండదు. ధర్మము క్షీణిస్తుంది. సత్రములు, దానములు, మందిరాలు, దేవాలయాలు నిర్వహణ సాగవు. ఉత్తమ బ్రాహ్మణులు, ఉత్తమ ఋషులు, ఉత్తమ స్త్రీలు, బలహీనులు, ఒంటరి వారికి రక్షణ ఉండదు. బలము గలవారు బలహీనులను అణిచివేస్తూ వారిని అణగదొక్కుతూ ధర్మాన్ని నాశనం చేస్తుంటారు. రాజు లేక, నిధులు లేక, పన్నులు వసూలు కాక దేశంలో సంక్షేమము, అభివృద్ధి నిలిచిపోతుంది. రాజ్య పాలన ఉండదు, న్యాయస్థానములు ఉండవు. దారి దొంగలు, దోపిడీలు, క్రూరకృత్యములు అధికంగా పెరిగిపోతాయి. ఇవన్నీ మీకు తెలియను. గనుక రాజులేని రాజ్యంపైకి శత్రువులు కూడా దాడి చేయడానికి సాహసిస్తారు, దండెత్తి రావచ్చు. సామంతులైతే కప్పములు కట్టరు, సామ్రాట్కి సహకరించరు. వ్యాపారాలు, విశ్వవిద్యాలయాలు, విద్యాలయాలు సరిగా నడవవు. సైనికులు రాజు లేడు గనుక వారి ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తారు. యజ్ఞ యాగాదులు ఆగిపోవడం వల్ల ధర్మకార్యాలు ఉండవు. ఇందువల్ల దేవతలు అనావృష్టిని సృష్టిస్తారు. దేశము అధోగతి పాలవుతుంది. జాతి మర్యాద పోతుంది. వర్ణాశ్రమాలు అమలు జరగవు. రాజ్యము అల్లకల్లోలంగా మారుతుంది. రాజ్య భవనాలకు రక్షణ ఉండదు. రాజ్య ప్రసాదాలకు రక్షణ ఉండదు. గాన మహర్షి, మనం అతి త్వరగా ఉత్తమ అశ్వసాధకులను ఏరుకొని ప్రత్యేక దూతలుగా సిద్ధార్థ, విజయ, జయంత, అశోక నందనుడు వీరిని ఉత్తమ అశ్వాలిచ్చి మనం భరతుడిని, శత్రుఘ్నుడిని రమ్మని పిలుపుకు పంపిద్దాం. వీళ్ళు త్వరగా వెళ్ళి కేకే రాజ్యంలో తమ తాత అశ్వపతి దగ్గర ఉన్నవారు త్వరగా వచ్చెదరు. మనం దశరథ మహారాజు స్వర్గస్థులైన విషయాన్ని చెప్పకుండా, దశరథ మహారాజు స్వర్గస్థులైనారనే విషయాన్ని చెప్పకుండా అతి త్వరగా రావాల్సి ఉన్నది రాజాజ్ఞ అని మనం సమాచారం ఇచ్చి పంపెదము. వారు రాగానే రాజ్యపాలన ఏ విధంగా సాగవలసి ఉన్నదో ఆ విధంగా సాగును, రాజు అనేవాడు దేశానికి ఉంటాడు అని అంటారు. అనేసరికి ప్రధాన పురోహితుడు బ్రహ్మర్షి అయినటువంటి వశిష్ఠుల వారు అలాగనే పంపించుదాం అని ఆ ఐదుగురిని ఉత్తమ ఆశ్వాలు ఇచ్చి అశ్వాలపైన వారిని పంపిస్తారు. వారు 7 రోజులు ప్రయాణం జరుగుతుందని చెప్తున్నారు రామాయణంలో. 7 రోజులు అయోధ్య నుంచి బయలుదేరి వెళ్ళి కేకే రాజ్యాన్ని చేరుకుంటారు. కేకే రాజ్యం అంటే దాదాపుగా మనకి నేడు ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న ప్రాంతం అది. అక్కడ చేరుకొని వారిని తీసుకొని వస్తారు. ఈ విధంగా దేశ రాజు లేకపోతే దేశం ఏ విధంగా భ్రష్టు పడుతుందో, అశాంతికి లోనవుతుందో చెప్పుకొచ్చాడు వాల్మీకి మహర్షి ఇక్కడ. జై శ్రీమన్.